నేను మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని అడగట్లా, లైక్ కొట్టమని అడగట్లా, కేవలం I love India అని కానీ లేదా జై భారత్ అని కానీ కంపల్సరీగా కామెంట్ చేయండి. నా కోసం, మా టీం కోసం ఇది ఒకటి అడుగుతున్నాను మిమ్మల్ని. ఒకవేళ అమెరికా మనల్ని బెదిరిస్తున్నట్టు యాభై శాతం టారిఫ్స్ కనుక ఇండియా మీద ఖచ్చితంగా అమెరికా వేసి తీరితే ఏంటి పరిస్థితి? ఆ వస్తువులు మనం మన వస్తువులు మనం అమెరికాలో అమ్ముకోవడం చాలా కష్టం అయిపోద్ది కదా. సో ఇంతంత ధరలు పెట్టి ఎవరు కొంటారు అవి? సో అమెరికాలో అమ్మగలమా అనేది ప్రశ్నలు. ఇది జరిగే అవకాశం నాకు తెలిసి ఉండదు. ఒకవేళ అలా జరిగిందని అనుకోండి, ఇమ్మీడియట్గా మన ఆప్తమిత్రుడు రష్యా వైపు నుంచి కూడా పెద్ద పెద్ద రెక్కలు తేలిపోతాయి. రష్యన్ ఆయిల్స్ అనే కదా వీళ్ళు మాట్లాడేది అంతా. కానీ మీకు భారత్లో ఉండేటువంటి రష్యన్ రాయబారి కార్యాలయం, ఓవన్ వావుస్కి అని అంటారు వాళ్ళ రాయబారిని, చీఫ్ ఆఫ్ రష్యన్ ఎంబసీ ఇండియాలో, ఆయన రీసెంట్గా పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ ఇచ్చాడు. ఆయన ఫస్ట్ విషయం ఏంటి అంటే, పుతిన్ భారత్ రాబోతున్నారు, ఆల్రెడీ మేము ఈ విషయాల్ని కన్ఫర్మ్ కూడా చేశాము, అయితే అఫీషియల్గా చెప్తున్నాము, డేట్ అనేది ఖరారు కాబోతుంది, పుతిన్ భారత్కి రావడం అనేది వంద శాతం కన్ఫర్మ్ అయిపోయింది. ఇది చాలా పెద్ద వార్త, ఎందుకంటే యావత్ ప్రపంచంలో ఇదే ఇష్యూ, ఎక్కడ చూసినా రష్యా యుక్రెయిన్ యుద్ధం. ఈ టైంలో పుతిన్ స్వాగతించడం, ఈ ఇన్విటేషన్ మన్నించి ఆయన భారత్ రావడము, రెడ్ కార్పెట్ welcome అనేది మనం ఆయనకి చెప్పడం చాలా పెద్ద విషయంగా భావిస్తున్నారు. ఇంతలోనే మనం చూసుకుంటే రష్యా వాళ్ళు చెప్తున్నటువంటి అతి ముఖ్యమైనటువంటి విషయం, ఒకవేళ మీరు అమెరికాలో గనక మీరు బియ్యము, పప్పు దినుసులు ఇట్లాంటివి అమ్మలేకపోయారు అనుకోండి, మీరు అమెరికాలో ఫార్మా రంగంలో మందులు, గార్మెంట్స్, టెక్స్టైల్స్ ఇవన్నీ కనుక మీరు యూఎస్లో మీరు అమ్మలేకపోతే మా total Russia market access, full market access మీకు ఇస్తాం ఇండియాకి, నో రిస్ట్రిక్షన్స్. మీరు ఇమ్మీడియట్గా మా దేశంలో లైసెన్సులు పొందొచ్చు, మా దేశంలో వచ్చి మీరు వ్యాపారం చేసుకోవచ్చు, టోటల్ యాక్సెస్ అనేది భారత్కి మేము ఇస్తున్నాము. అంటే చాలా చూడండి ఎంత పెద్ద విషయం ఇది. రష్యా వాళ్ళు రీసెంట్గా ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేశారు. ఈలోపు చైనా వాళ్ళని చూస్తే పోయిన వీడియోలో మనం మాట్లాడాం, చైనా సరిహద్దు సమస్యలు పరిష్కరించుకోవడమే కాదు, భారత్కి జీరో టారిఫ్ అనేది విధిస్తాము. అంటే మీరు మా దేశంలోకి వచ్చి మీరు మీ వస్తువులను అమ్ముకోవాలనుకోండి, మీరు శుభ్రంగా అమ్ముకోవచ్చు. చైనా చాలా పెద్ద మార్కెట్, సెకండ్ లార్జెస్ట్ ఎకానమీ. ఆ దేశంలో మీరు జీరో టారిఫ్కి మీ వస్తువులను అమ్ముకోవచ్చు. ఆల్రెడీ వీసా ఫెసిలిటీస్ అన్నీ మేము ఇచ్చేసాము. కైలాస్ మానసరోవర్ యాత్రలకు కావాల్సినటువంటి ఏర్పాట్లు చేస్తున్నాము. ట్రేడ్ ప్రూఫ్స్ అన్నీ కూడా ఓపెన్ చేస్తున్నాం. డైరెక్ట్ ఫ్లైట్స్ కూడా భారత్ నుంచి రావాలని కోరుకుంటున్నాం. మాకు మీకు మధ్య బార్డర్ డిస్ప్యూట్స్ ఇక మీదట ఉండకూడదని మేము అనుకుంటున్నాము. ఈ టైంలో మా మార్కెట్ యాక్సెస్ మీకు ఇస్తున్నాము, వచ్చి మీరు వినియోగించుకోండి, హ్యాపీగా అమ్ముకోండి. At the same time Russia, China లాంటి కమ్యూనిస్ట్ దేశాలు అమెరికాని ఎదిరించడానికి, భారత్ని కలుపుకోవడానికి మీకు ఏం కావాలో చెప్పండి, మేము ఉన్నామని చెప్పి చెప్పడం ఈ ప్రపంచాన్ని ఉలిక్కిపడేలా చేసేటువంటి ఒక వార్త ఇది. ఎందుకంటే అమెరికా ఒక బంగారు బాతును పోగొట్టుకుంటుంది. ఇప్పుడు అమెరికా యొక్క శాంక్షన్స్ రష్యా వాళ్ళు ఎలా చూస్తున్నారంటే దీన్ని, మీరు మా మీద శాంక్షన్స్ విధించారు, మీ మీ మా మీద మీరు ఆంక్షలు అన్నారు, ఇరవై వేల ఆంక్షలు మీరు మా మీద విధించి ఉన్నారు. అంటే మాకు యుక్రెయిన్ మధ్య యుద్ధం కదా, సో దీన్ని కదా మీరు టార్గెట్ చేశారు. సరే, మరి భారత్ మీద ఇలాంటి టారిఫ్ వార్, వాళ్ళ మీద శాంక్షన్స్ అనడము మీరు ఏ రకమైనటువంటి న్యాయం ఉంది దీంట్లో? అన్జస్టిఫైడ్ కదా ఇది, ఇందులో ఎటువంటి న్యాయము లేదు. స్వయంగా మీరే మీరే మా దగ్గర ఆల్రెడీ యురేనియం కొంటూ ఫెర్టిలైజర్స్ కొంటూ మీరు భారత్ మీద శాంక్షన్స్ విధించడం ఏంటనేటువంటి ఫీలర్స్ని పుతిన్ చాలా స్ట్రాంగ్గా పంపించగలిగాడు. అది మనకి బెనిఫిట్ అవుతుంది.